Welcome to Nenu mi Maddukuri. మరొకసారి మరొక రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను మే నానమ్మగా. ఈరోజు రెసిపీ ఏమిటనుకుంటున్నారు? పనసిక్కలు పెసరొడియాలు కూర. పనసిక్కల్లో ఎన్నో పోషకాలు ఉంటాయి. ఇప్పుడు పనస్తొనలు చాలా వస్తున్నాయి కదా, అందరం పనస్తొనలు తెచ్చుకుంటాం. పనస్తొన తినగానే వెంటనే నీళ్ళల్లో వేసేయండి. వేసేసి చక్కగా నానిన తర్వాత సాయంకాలం ఇలా పెసరొడియాలు వేసి పనసిక్కలు వండుకోవచ్చు. పెసరొడియాలు లేకపోతే వంకాయ వేసి వండుకోండి, అరటికాయ వేసి వండుకోండి, అద్భుతంగా ఉంటుంది. ముందుగా నాలుగు రాష్ట్రాల్లో పది కంట్రీల్లో చూస్తున్నటువంటి నా ఛానల్ వీక్షిస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ గోదావరి ఆడపడుచు.
మేం గోదారోళ్ళమండి.
ప్రాసెస్లోకి వెళ్తే ప్రొద్దుట పనస్తొనలు తిని గింజలు నేను నీళ్ళల్లో వేసేసాను. ఇవి పెసరొడియాలు అంటారన్నమాట. నేను పేరవరం వెళ్ళినప్పుడు ఊరి నుంచి తెచ్చుకుంటాను ఈ పెసరొడియాలు పెట్టించుకుని కూర వండుకోవచ్చు. ఇలా వేయించేసుకుంటే వైట్ రైస్లో కలుపు తినేస్తాను, నాకు అంత ఇష్టం ఈ పెసరొడియాలు అంటేని. పెసరొడియాల్లోకి పనసిక్కలు పొద్దున్న తెచ్చినటువంటి పనసిక్కలు పనస్తొనలు ఒలిస్తే పనసిక్కలు వచ్చినాయి, పచ్చిగా ఉన్నాయి చూడండి. ప్రొద్దుటే వెంటనే నీళ్ళల్లో వేసేసాను, ఇలా కట్ చేసి నానతాయి అని చెప్పేసి. నానితే కూర భలే ఉంటుంది. పచ్చి పనసిక్కలు వండుకుంటే పచ్చి జీడిపప్పు కూర వండుకున్నట్టే ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది అన్నమాట. ఒకే ఒక ఉల్లిపాయ కోసాను, నాలుగు పచ్చిమిరకాయలు చిన్న చిన్న ముక్కల కింద కోసేసి అక్కడ పెట్టాను. నేను కొంచెం కారం ఎక్కువే వేస్తాను, మీరు కారం తగ్గించుకుంటే తగ్గించుకోవచ్చు. పచ్చిమిరపకాయలు ఎర్రకారం కూడా. నేనైతే కొంచెం కారం తగలనిస్తాను, బాగుంటుంది కూర అని చెప్పేసి. పొయ్యి అంటించి మూకుడు పెట్టి నూనె పోసాను. నూనె కాగిన తర్వాత ఒక్క పెసరడి వేసి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే కాకుండా వేసామంటే నూనె పీల్చేసుకుంటాయి వడియాలు. కాగాలి, నూనె కాగితేనే బాగుంటుంది. ఇలా చెక్ చేసుకుని వడియాలన్నీ వేసేయాలి. మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో చేసేది కాదు, వడియాలు మాడిపోతాయి హై ఫ్లేమ్లో వేయిస్తేనే. నేను వెనకాల పొయ్యి చిన్న పొయ్యి అంటించాను అన్నమాట, పెద్దగా మంట ఉండదు, అది సరిపోతుంది. ఇలా గోల్డెన్ కలర్ రాగానే టకటక తీసేయాలి, లేకపోతే మాడిపోతాయి పెసరొడియాలు. వైట్ రైస్లో కలుపు తింటే మీరు నమ్మరు, కడుపు ఎంత హాయిగా ఉంటుంది. నాలుగు వడియాలు కాసిన వడియాలు నలిపేసుకుని కొంచెం మజ్జిగ వేసుకు తింటే ప్రశాంతంగా ఉంటుంది కడుపు. హాయిగా ఒక అరటిపండు తినేస్తే చాలు ఆ రోజు ఫుడ్. నాన్నమ్మకైతే చాలా ఇష్టం ఈ పెసరొడియాలు గుమ్మడొడియాలును. మరి వేయించి తీసేసాను, పక్కన పెట్టేశాను. అందులో ముందుగా పచ్చిమిరకాయలు వేస్తాను. నేను ఎప్పుడు వంట చేసేటప్పుడు పచ్చిమిరకాయ ముక్క ఇలా వేగిందనుకోండి కారం చస్తుంది అందులోను, అందుకని చెప్పేసి పంటి కింద పడితే కమ్మగా ఉంటుంది. మనకి చల్లో మిరపకాయ తిన్నట్టు ఉంటుంది అనమాట పచ్చిమిరపకాయ బాగా ఏగిపోతేనే.
ఉల్లిపాయ ముక్కలు వేసేసి బాగా ఎర్రగా ఏగాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉల్లిపాయ ఏగనిస్తే బాగుంటుంది, కూర అద్భుతమైన రుచి వస్తుంది. ఎప్పుడు కూడా ఉల్లిపాయ ఏగితేనే కూర బాగుంటుంది. ఉల్లిపాయ ఏగని కూర పచ్చి వాసన వస్తుంది, నమ్మాలి. ఎప్పుడు కూడా ఎర్రగా ఏపండి ఉల్లిపాయలు, అప్పుడే కూర మరో లెవెల్లో ఉంటుంది. ఈ రకంగా ఏగిన తర్వాత పనసెక్కలు వేసేస్తున్నాను. పనసెక్కల మీద పొర ఉంటుంది, పొర చాకుతోటి తీసేయండి. లేదంటే ఇలా సకాన కోసినప్పుడు మనం ఈ గోరుతోటి ఇలాగంటే మొత్తం వచ్చేస్తుంది అన్నమాట. ఆ పొర తీసేసుకుని ఇక్కలు మాత్రం వెయ్యాలన్నమాట. పనసెక్కలు కూడా వేసేస్తే బాగా వేగుతాయి. పనసెక్కలు ఎంత వేగుతాయో అంత టేస్టీగా ఉంటుంది. జీడిపప్పు తిన్నట్టుగానే ఉంటుంది, అంత బాగుంటుంది. పనసిక్కలతో చాలా రకాలు చేసుకోవచ్చు, స్నాక్స్ కూడా రెడీ చేసుకోవచ్చు, చూపెడతాను త్వరలో. ఇలా మొత్తం అంచులు ఎప్పుడు కూడా వేపేటప్పుడు మూకుడునున్న అంచులు తీసుకోవాలి. ఒడియం చూపెడుతున్నాను కానీ కెమెరాకి పక్కకు పెట్టేశాను, నాకు తెలియలేదు కెమెరా పక్కకు పెట్టాను. ఇలా చిదిపితే చక్కగా పొడవు అవుతుంది, కమ్మగా ఉంటుంది. పెసరొడియాలు పచ్చిమిరపకాయ, జీలకర్ర, ఉప్పు అన్నీ వేసి పెడతారేమో, భలే ఉంటుంది. నలుపు తింటే కమ్మగా ఉంటుంది. ఎంతైనా పెసరపప్పు కదా. ఎప్పుడు కూడా మూకుట్లో వేయించేటప్పుడు ఇలా చుట్టూరు ఉన్నది కూడా తీసుకుంటూ ఉండాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసి మరింతసేపు వేపాలి. ఉల్లిపాయ పనసెక్కలు బాగా వేగాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చితనం పోవాలమ్మ, పోతేనే కూర బాగుంటుంది. అందరూ వేసే ఇంగ్రీడియంట్సే, ముందు వెనక వేపడంలో మార్పు అంతే, అంతకు మించి ఏం కాదు. హాఫ్ అన్ అవర్ నాది కాదనుకుంటే వంట బ్రహ్మాండంగా వస్తుంది, అమృతంలా ఉంటుంది. పొయ్యి మీద మూకుడు పెట్టగానే అమృత ఫలమస్తు అనుకుని పొయ్యి అంటించండి, అది నిజంగా అమృతం అవుతుంది. చాలా వీడియోల్లో చెప్పాను నేను ఇదివరకు. ఒక స్పూన్ కారం వేసేసాను, మీతో మాట్లాడతాను. కొంచెం పసుపు వేసేసి బాగా కదుపుదాం. ఇప్పుడు కొంచెం రుచి సరిపడగా ఉప్పు వేసేసి బాగా వేగనిద్దాం. ఉప్పు కారం పసుపు కూడా ఉల్లిపాయ ముక్కలు పనసెక్కలకి బాగా పడుతుంది, ఏగుతాయి. ఇంకా ఉల్లిపాయ ముక్కలు బాగా ఏగిపోయినాయి నాలుగొంతులు. బాగా వేగితేనే కూర గ్రేవీకి రాకుండా చక్కగా ఉంటుంది. పచ్చి ఉల్లిపాయ ముక్కలు అవుతే ఆ కూర అంత రుచి రాదమ్మా. ఏదన్నా సరే బాగా ఉల్లిపాయ ఏగాలన్నమాట. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు పనసెక్కలు ఉడకడానికి రెండు కప్పులు నీళ్లు పోసేస్తున్నాను నేను. ఇంత ఇన్ని నీళ్లు పోస్తేనే పనసెక్కలు బాగా ఉడుకుతాయి అన్నమాట. రెండు కప్పులు నీళ్లు పోసేసి, అది పెద్ద మంట రాదు కాబట్టి, చిన్న పొయ్యి కాబట్టి మూత పెట్టేస్తాను. మూత పెట్టేస్తే పనసెక్కలు చక్కగా ఉడుకుతాయి అమ్మ. ఎన్నో పోషకాలు ఉంటాయి పనసెక్కల్లోను, పనస్తొనల్లోను. పనస్తొనలు తింటే థైరాయిడ్ సమస్యలు తగ్గుతాయి అని చాలా ఛానల్లో చెప్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు కొంచెం ధనియాల పొడి ఒక స్పూన్ వేస్తాను. ధనియాల పొడి చాలా మంచిదమ్మా, బ్లడ్ ప్యూరిఫై చేస్తుంది, అరుగుదలకు మంచిది, ఇమ్యూనిటీ సిస్టమ్ క్లీన్ అవుతుంది ధనియాల పొడి వల్ల. ఎక్కువ ధనియాల పొడి వాడండి అమ్మ. కొట్ల మీద ధనియాల పొడి కాకుండా ఇంట్లో కొట్టుకోండి, ఎంతసేపు మిక్సీలో వేస్తే టక్కన కొట్టేస్తుంది. ఓ సీసాలో పోసుకుంటే పది పదిహేను రోజులు వస్తుంది. పనసెక్కు ఉడికిందేమో అని చూస్తున్నాను. ఉడికింది, ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది చూడండి, పైనే ఉడికింది. ఇంకొక ట్వంటీ పర్సెంట్ ఉడకాలి. చాకుతోటి ఇలాగా మరి చేయి కాలుతుందని చాకుతోటి ఇలా అదిపి పెట్టి చూపెడుతున్నాను అన్నమాట. ఇంకా కొంచెం ఉడకాలి. ఇప్పుడు పెసరడియాలు వేసేద్దాం. పెసరడియాలు కూడా వాటర్లో బాగా ఉడకాలి, పువ్వులాగా ఇడిపోద్ది. ఇడిపోయినప్పుడే మనం తింటుంటే ఈ ఉప్పు కారం అది పట్టి బాగుంటుంది. టమాటాలు వాడేయకండి అమ్మా, అందరికీ కీళ్ళవాతాలే ఇప్పుడు చిన్నపిల్లలకు కూడాను. ఇదివరకు సీజనల్గా రెండు నెలలు వచ్చి ఆ రెండు నెలలు వాడేవాళ్ళం. తర్వాత ఉసిరికాయ, మామిడికాయ, చింతకాయ, చింత చిగురు ఇవన్నీ వాడేవాళ్ళం. చింతపండు కూడా ఎక్కువ వాడకూడదమ్మా, కాళ్ళ నొప్పులు అవి ఎక్కువైపోతాయి చింతపండు టమోటాకిని. ఈ రెండు వాడకుండా మానేయండి, బాడీ పెయిన్స్ కానీ కాళ్ళ నొప్పులు కానీ అన్నీ తగ్గుతాయి అన్నమాట. అనుభవంతో చెప్తున్నాను. మీతో మాట్లాడతా ఇప్పుడు కొత్తిమీర వేసేసాను. కొత్తిమీర వేసేసి మళ్ళీ మూత పెట్టేశాను అనమాట. ఈ కూర ఇలా ఉడకడానికి పది నుంచి పన్నెండు నిమిషాలు పట్టింది నాకు. ఇలా పడుతుంది, పడితేనే అవుతుంది. పదిహేను నిమిషాల్లో కూర రెడీ అయిపోతుందమ్మా. ఇలా రెడీ చేసి పెట్టుకుంటే కూర దగ్గర పడిపోయింది, ఇంక దింపేసుకోవచ్చు. ఇందులో వేసేది ఏమీ లేదు, ధనియాల పొడి మాత్రమే, అల్లం వెల్లిపాయ పేస్టు, ధనియాల పొడి అంతే. టమాటా వేసేస్తే రుచి వస్తుంది అనుకుంటే చాలా తప్పే. టమాటా లేకుండా వండుకుని చూడండి, అద్భుతంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. పనసెక్కలు చూడండి భలే మెరుస్తున్నాయి, బంగారంలా మెరుస్తున్నాయి కదా, అద్భుతంగా ఉంటుంది. మరి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది నానమ్మకి కామెంట్ రూపంలో తెలియపరచండి. పనస తొనలు తెస్తే మాత్రం వేస్ట్ చేసుకోకుండా ఇలా వండి చూడండి. అన్నీ ఇంట్లో ఉండేవే నాలుగు రకాలు కూడా. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇలాగ సర్వింగ్ బౌల్లో తీసేస్తే ఒక ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీ, ఐదుగురు మనుషులు ఈజీగా చపాతీకైనా దోశకైనా రైస్కైనా దేనికైనా బాగుంటుంది ఈ కర్రీ. కొత్తవారు ఎవరైనా చూస్తే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నానమ్మకి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నానమ్మకి సపోర్ట్ చేయండి. ఇంతవరకు ఆదరిస్తున్నటువంటి అశేష ప్రజానీకానికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మీ నానమ్మగా. ఇలాగ ఆదరిస్తూ ఉండాలని కోరుకుంటూ ఇట్లు నేను మీ Maddukuri మీ నానమ్మ. నా ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో తొలతూగుతూ ఉండాలని మరొక్కసారి ఆ భగవంతుని ప్రార్థిస్తూ కూర తీసేసాను. కూర తీసేసి కొంచెం కొత్తిమీర ఊరికే షో అప్ గ్రానిష్ కోసం మీకు అలా చూపించాను అంతే. న్యాచురల్గా అవుతాయి, అసలు నేను కొత్తిమీర కూడా వేయను, అలా తీసేసి వదిలేస్తాను అంతే. ఏదో కొంచెం షో అప్ చేసి చూపించాను అంతే. ఇలా కదిపేసుకుని తీసేసుకోవడమే. పనసెక్కలు పెసరొడియాల కూర రెడీ అయిపోయింది.
మేం గోదారోళ్ళమండి.
చిన్నపిల్లలు ఎవరైనా వండేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా వండేసుకోవచ్చు. పనస్తోనలు తిన్నాక గింజలు ఇలా వండేసుకోండి. ఈ ప్లేస్లో మీకు వడియాలు ఉండవు అందరికీ. వడియాలు లేని వాళ్ళు వంకాయ వేసి వండుకోండి. వంకాయ పనసిక్కలు ఇదే స్టైలు, ఇదే సేమ్ మెథడ్ ఇలా వండి చూడండి, అద్భుతం అంటే అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి. మరొకసారి మరొక వీడియోతోటి మీ ముందుకు వస్తాను మీ నానమ్మగా. మరి నచ్చితే కనుక లైక్ అవుతే మర్చిపోవద్దు. Thank you.